ఈరోజు నేను ఈ లైవ్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, నాకు బాగా కావాల్సిన వ్యక్తి, నాకు బాగా స్నేహంగా ఉండేటువంటి వ్యక్తి శ్రీ రెడ్డి గారు నిన్న సాయంత్రం 5 గంటలకి దుర్మరణం పాలవటం జరిగింది. ఆ విషయానికి నేను చాలా చాలా చింతిస్తున్నాను. కోలుకోలేనటువంటి విషయం అన్నమాట నాకు శ్రీ రెడ్డి మరణించడం అనేది. రెగ్యులర్గా కలుస్తూ ఉండేవాళ్ళం. తను చనిపోవడానికి ముఖ్యమైన రీజన్స్ ఏంటంటే తన యొక్క చెడు వ్యసనాలు. చెడు వ్యసనాలకి బానిసైపోయి డైలీ డ్రింక్స్, ఆల్కహాల్ తీసుకోవటం, అలాగే గుట్కా, జరదా, మక్క ఇవన్నీ తీసుకోవటం, స్మోకింగు, ఎప్పుడు పడితే అప్పుడు టైం సెన్స్ లేకుండా ఎలా పడితే అలా అలా హైవే రోడ్ల మీదకి వెళ్ళిపోయి లారీలు ఎక్కేసి తిరిగేయటం, వీటన్నిటి వల్ల కూడా కిడ్నీలు ఫెయిల్ అయిపోయినాయి, లివర్ డ్యామేజ్ అయింది, హార్ట్ ప్రాబ్లం వచ్చింది, బ్లడ్ తగ్గిపోయింది. వీటన్నిటితోటి శ్రీ రెడ్డి గారు మనందరి నుంచి దూరంగా వెళ్ళిపోవటం జరిగింది. ఈ విషయానికి చాలా చాలా చింతిస్తున్నాను. శ్రీ రెడ్డి గారు, మీరు ఎక్కడున్నా మాలోనే ఉంటారు. మీ యొక్క ఆత్మ శాంతించాలని చెప్పి నేను కోరుకుంటా ఉన్నాను. మరలా అవకాశం ఉంటే మీరు మళ్ళా జన్మించి మా మధ్యకి రావాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. చాలా అన్యాయం చేశారు శ్రీ రెడ్డి గారు. మీ స్నేహాన్ని ఎప్పటికీ నేను మర్చిపోలేను. ఇంత త్వరగా మా నుంచి వెళ్ళిపోతారని కూడా మేము అనుకోలేదు. ఒక్క నిమిషం ఫ్రెండ్స్, ఫోన్ వస్తుంది. హలో, ఏంట్రా? లైవ్ పెట్టాను రా. శ్రీరెడ్డి చనిపోయాడురా నిన్న. చనిపోయింది కాదురా, నేను చెబుతుంది శ్రీ రెడ్డి. శ్రీ అంటే గౌరవ సూచకం, రెడ్డి అనేది అతని పేరు. నువ్వెవరు అనుకుంటున్నావు? ఓరే అరే, శ్రీ రెడ్డికి ఛీ రెడ్డికి తేడా తెలియకుండా బతుకుతున్నావురా సమాజంలో నువ్వు.
చి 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 రెడ్డి గురించి కాదు నేను మాట్లాడుతుంది, శ్రీ రెడ్డి అని నా మిత్రుడు నిన్న ఈవినింగు చనిపోవటం జరిగింది, అతని గురించి మాట్లాడుతున్నాను నేను. ఏ భలేవాళ్ళ ఉన్నా పెట్టే పెట్టే. ఫ్రెండ్స్ చూశారుగా, ఇప్పుడు నా మిత్రుడే ఫోన్ చేశాడు. నేను శ్రీ రెడ్డి గురించి మాట్లాడుతూ ఉంటే వాడేదో ఛీ రెడ్డి గురించి మాట్లాడుతున్నాను అనుకుంటున్నాడు. అయినా శ్రీ రెడ్డికి చీ రెడ్డికి ఎంత తేడా ఉంది బ్రదర్స్, చెప్పండి మీరైనా. నా బాధను కూడా సరిగ్గా చెప్పుకొని అయిపోతున్నారు వీళ్ళు. అంతకీ చీరెడ్డి అంటే సినిమా అవకాశాలు లేక మూవీస్ నిర్మాతల మీద, నిర్మాతల కొడుకుల మీద, హీరోల మీద అసత్య ప్రచారం చేస్తూ మా అసోసియేషన్ దగ్గర అర్ధనగ్నంగా బట్టలొప్పదీసి స్త్రీ జాతి గౌరవాన్ని మానాన్ని నడి రోడ్డు మీద సిగ్గు లజ్జ లేకుండా రోడ్డు మీద పెట్టింది కదా, ఆ శ్రీరెడ్డి గురించి అనుకుంటా వీడు అడుగుతుంది. 10 సినిమా అవకాశాల కోసం అని చెప్పి తన తల్లిదండ్రులనే వదిలేసేసి హైదరాబాద్లో వచ్చి 10 సంవత్సరాలుగా తనకు జన్మనిచ్చినటువంటి తల్లిదండ్రులకు దూరంగా ఉన్నటువంటి చి రెడ్డి గురించి అనుకుంటా నా సోదరుడు అడుగుతుంది. సాక్షి ఛానల్లో ఏదో న్యూస్ రీడర్గానో యాంకర్గానో ట్రై చేసినప్పుడు అటువంటి జగన్మోహన్ రెడ్డి గారితో ఉన్నటువంటి పరిచయాలతోటి పేటీఎంలో డబ్బులు కొట్టించుకొని ఇప్పుడు మన నాయకుడు pawan kalyan మీద ఏదేదో మాట్లాడేస్తుంది పిచ్చిపడినట్టు. ఆ చీరెడ్డి సంగతి మీరు అనుకుంటే కొంపతీసి మీరు కూడా అలా అనుకుంటున్నారా? చిచ్చి చిచ్చి లేదు బ్రదర్, నేను మా ఫ్రెండు నిన్న సాయంత్రం శ్రీ శ్రీ అంటే గౌరవ సూచకం అండి బాబు, శ్రీ రెడ్డి నేను చెప్పింది, వాడు అనుకుంటుంది ఛీ రెడ్డి. దయచేసి మీరు కూడా క్లారిటీ తీసుకోండి ఫ్రెండ్స్. నేను మాట్లాడింది నా మిత్రుడు శ్రీ రెడ్డి సంగతి. చీ చీల గురించి నేను ఎట్లా మాట్లాడతాను? వాళ్ళ గురించి మాట్లాడే స్థాయి ఏమంది చెప్పండి? లేదు కదా. వాళ్ళ స్థాయి వేరు, వాళ్ళ బ్లడ్ వేరు, బ్రీడ్ వేరు. వాళ్ళవి కూడా శ్రీరెడ్డి గారికి కూడా నిన్న మాట్లాడినప్పుడు కష్టం కదా, మనం ఏం మాట్లాడతాం ఆ శ్రీరెడ్డి గారి గురించి చెప్పండి మీరే. ఇప్పుడు లైవ్లు పెడతారు, అసలు ఆడవాళ్ళు చూసేటట్టు ఉంటాయా వీళ్ళ లైవ్లు? ఆ శ్రీరెడ్డి గురించి నేను మాట్లాడతానా? అర్ధరగ్నంగా రోడ్డు మీద నుంచొని ఆడజాతిని బజారుకి ఇడిచినటువంటి చీరెడ్డి గురించి నేను మాట్లాడతానా? సినిమా అవకాశాలు లేక సినిమా నిర్మాతల మీద, సినిమా కొడుకుల మీద, హీరోల మీద మాట్లాడిన చీరెడ్డి గురించి నేను మాట్లాడతాను అసలు? అమ్మా నాన్నలకి దూరంగా ఉండి అసలు మీతో నాకు అవసరం లేదు, నేను చేయాలనుకుంది నేను చేస్తాను, మీరు చెప్పొద్దు, నేను చచ్చిపోయాను అనుకోండి అని చెప్పి కన్న తల్లిదండ్రుల నుంచి 10 సంవత్సరాల నుంచి దూరంగా వచ్చేసిన ఇష్టారాజ్యంగా తిరుగుతున్నటువంటి చీరెడ్డి గురించి నేను మాట్లాడతానా?
మీరు నన్ను చాలా తప్పుగా అనుకున్నారు బ్రదర్. శ్రీరెడ్డితో నాకెందుకు బ్రదర్? నిన్నేదో నా సోదరుడు శ్రీ రెడ్డి చనిపోతే నేనేదో బాధపడదామని ఆ లైవ్ గురించి మాట్లాడుకుంటే నా ఫ్రెండ్ ఫోన్ చేసి ఏందిరా శ్రీరెడ్డి చనిపోయిందా అని అడుగుతున్నాడు. శ్రీరెడ్డి చనిపోతే మనకెందుకు బ్రదర్? చెప్పండి. ఛా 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 ఛా, సారీ బ్రదర్స్, నా బాధ నేను చెప్పుకున్నా కూడా మీరు చెప్పుకునే చేయట్లేరే. ఓకే, ఏదేమైనా మా శ్రీ రెడ్డికి ఘనంగా నివాళులు అర్పించడానికి నేను వెళ్తున్నాను. శ్రీ రెడ్డి గారు, మిమ్మల్ని మేము అనట్లేదండి, ఎందుకంటే మీరు అసలు అమ్మో చాలా డిఫరెంట్ కదా మీరు. మిమ్మల్ని అనే స్థాయి మాకు లేదండి. దయచేసి మేము కూడా మార్గదర్శిలో చేరాం, మాకు కూడా కాస్త కోస్త గడ్డ నరిసింది. కాకపోతే రంగేసే అంత నెరవల. ఇది 2009 కాదు, 2019 కాబట్టి సౌండ్ సాలిడ్గా ఉంటుంది ఎవరికైనా. ఓకేనా? జై జనసేన, జై హింద్, భారత్ మాతాకి జై.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.